నమస్కారం ప్రజలారా. ఒకసారి మనం మన ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, పోలీసు వ్యవస్థ ఎవరికి తొత్తులుగా మారి పనిచేస్తుంది అనేది ఒకసారి మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. అదే ఈనాడులో కూడా ఆర్టికల్ వచ్చింది. ఒకసారి మనం అయితే ప్రయత్నం చేద్దాం ప్రజలారా, వివరించాం. మీరు పోలీసులేనా? పోలీసులు కాదయ్యా, ycp కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా మారి పనిచేస్తారు. మన రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసు వ్యవస్థ ఎల్లకాలము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడా? ఎల్లకాలం అదే శాసనసభ్యుడు ఎమ్మెల్యేగా పోతాడా? అదే ఎంపీ ఉంటాడా? ఆ మినిస్టరే ఉంటాడా? ఎందుకైతే వీళ్ళు తొత్తులుగా మారి పనిచేయాల్సి వస్తుంది? అరెస్టు చేస్తారని ఎంపీ ఎమ్మెల్యేలే భయపడితే సామాన్యుడి పరిస్థితి ఏంది? సామాన్యుడి పరిస్థితి ఎట్టుంటా సార్ రాష్ట్రంలో? పోలీసులు అంటే నాకు చాలామంది పర్సనల్గా ఫోన్ చేసి కూడా 41A notice ఇవ్వకుండా, అరెస్ట్ వారెంట్ ఇవ్వకుండా స్టేషన్కి వచ్చిపో, ఏమదే అత్తగారిల్లా స్టేషన్కి వచ్చి పోనా, రాండి అయినా భోజనం పెడతావు పూట భోజనం చేసి పోదురు అనేదానికా? ఎందుకయ్యా మీరు పనిచేస్తున్నారు? రేపు జగన్మోహన్ రెడ్డి దిగిపోతాడు, వేరే ప్రభుత్వం వస్తుంది, వాళ్ళ కింద కూడా ఇదే స్టేషన్లోనే ఇదే ఊర్లోనే అదే ప్రజల మధ్యనే తిరగాలి కదా మీరు. దేనికైతే మీరు ఈ మాదిరిగా మాట్లాడాల్సి వస్తుంది? 41A నోటీసుల నిబంధనలు పాటించరా? పాటించేదే ఉండదు, అసలే మాట్లాడేది ఉండదు. ఇవి ఎందుకు మాట్లాడతారు? ఏం అవసరము? వాడిని పికప్ చేయండి, పికప్ చేస్తారు. రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళే పికప్ చేశారు ఈ పోలీసులు. సామాన్యుడి పరిస్థితి ఎట్టుంటుందో అర్థం చేయండి. పోలీసుల తీరుపై హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు ఖచ్చితంగా చేస్తారు. రాబోయే రోజుల్లో ఏ పోలీసులైతే ఎందుకైతే ఇంత అతి ఉత్సాహంగా పనిచేసినారో రానున్న రోజుల్లో న్యాయస్థానాలకు మీరు జవాబు చెప్పాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ 4.5 సంవత్సర కాలంలో ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశారు, ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు సామాన్యుడికి, పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు వెనక ఉండండి ఆ పోలీసులు నాయకులకు తొత్తులుగా మారి పనిచేసేది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రజలారా. బాధితులైన వారికి జైలుకు పంపుతామని హెచ్చరిక. బాధ్యులైన వారిని అందరినీ కూడా జైలుకు పంపించేదే రేపు రాబోయే రోజుల్లో. ఎస్, కరెక్ట్గా పంపాలా. ఎందుకంటే పోలీసులు ఏ విధంగా భయభ్రాంతులు గురి చేసినారో ఒకసారి మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. ఎమ్మెల్యే ఏలూరి ముందస్తు బెయిల్పై విచారణ నేటికి వాయిదా. అది కథా కార్ఖాని. సరే, ఏం చేస్తారంగా? నోటీసులు ఇవ్వకుండానే ఇతర నిందితులను అరెస్ట్ చేస్తాం. ఎవడైనా సరే ఒకటి పికప్ చేశారు, ఇంకొకటి కాడ ఓడికి, ఇంకొకటి కాడ ఎవరున్నా ఇంకొక పార్టీకో ఏదన్నా సరే ఓడొకరు యాక్టివ్గా ఉన్నా అంటే ఓడిని లోపలికి తేవటము, వాడిని ఏ విధంగా హింస పెట్టాలో హింస పెట్టడము, భయభ్రాంతులకు గురి చేయటము. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఎవరైతే అతి ఉత్సాహంగా పనిచేసినారో వాళ్ళందరూ కూడా న్యాయస్థానం ముందు నిలబడాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అనే తారతమ్యం లేకుండా ఎవడైతే పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళ వెనకుండండి, ప్రజల పక్షాన్ని నిలబండి, నాయకుల పక్షాన్ని కాదు. ప్రజలు పన్నులు కడితే జీతభత్యాలు తీసుకొని మనం మన కుటుంబాలు పోషించుకుంటున్నాం అనే విషయాన్ని ఈ పోలీసులు మర్చిపోవద్దని తెలియజేసుకుంటూ నమస్కారం.